ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి వృశ్చిక రాశి వారికి నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉంది. చీ కొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. ఊహించని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆ భగవంతుడు కూడా ఆపలేడని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి పరిణామాలు వీరికి ఎదురు కాబోతూ ఉన్నాయి, వీరికి శుభమా అశుభమా అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయండి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునేటటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వ్యవహారాలు రహస్యంగా చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడు కూడా ముందుకు వెళుతూ ఉంటారండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈరోజు శక్తివంతమైనటువంటి సంకటహర చతుర్థి నుండి కూడా వీరికి నమ్మలేని రాజయోగం అయితే పట్టబోతూ ఉంది. లక్ష్యాలను చేరుకునే దిశగా మీరు ఆలోచనలు చేస్తారు. పెద్దలు అంటే గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. వస్త్రలాభాన్ని పొందుతారు. శ్రీరామనామాన్ని జపించడం మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. వ్యాపార యోగాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. అద్భుతమైనటువంటి విజయాలు అనేవి సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి అవుతుంది. మీ మీ రంగాలలో మంచి వాతావరణం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటిది దక్కుతుంది. ఒక వార్త మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దగ్గర వారి ప్రోత్సాహం ఉంటుంది. దైవబలం కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన మార్పులను కూడా చూపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వచ్చినా సరే మీరు కంగారు పడనవసరం లేదు. ప్రశాంతత అయితే మీకు లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో పనిచేస్తే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ప్రారంభించిన పనులలో చాలా ధైర్యంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో విజయం లభిస్తుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా చాలా అవసరం. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పటి పనులను అప్పుడే పూర్తి చేసుకునే దిశగా మీరు ముందుకు సాగండి. మొహమాటంతో ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల సహకారం మీకు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలు అనేవి ఇబ్బంది పెట్టకుండా సరైన సమయంలో స్పందించాల్సి ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి రాజయోగం పట్టబోతుంది. ఆ రాజయోగం కారణంగా వీరికి ఇప్పటి వరకు ఉన్నటువంటి వీరు భరిస్తున్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలగబోతూ ఉంది. మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా నానా మాటలు అని చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కడానికి ఈ సమయంలో సిద్ధపడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ పరంగా నిజాయితీగా నడవడానికి చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోవచ్చు. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే మాత్రం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది మాత్రమే కారణమవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి కూడా ఇది ఒక్కటే కారణమవుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో ఉన్నటువంటి జీవిత శైలికి ఎంత తేడా అనేది ఉంటుందండి. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో చాలా మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మరిచిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. వీరి యొక్క సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నదే అనుకున్నట్లుగా సాధిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్నంత సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశికి చెందిన వారు శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైనటువంటి శరీరం కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. వృశ్చిక రాశి వారు జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారు చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు.
ఈ రాశివారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశివారు ఉద్యోగం చేస్తే వారి యొక్క తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశివారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. విలువలకు కూడా అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రాధాన్యత ఇస్తారు. వృశ్చిక రాశివారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. అయితే నక్షత్రాన్ని బట్టి చూస్తే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదు మధురంగా కూడా ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషులని వీరిని చూసి చెప్పవచ్చు. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు మంచి ధర్మ గుణాన్ని కూడా కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు వ్యాపారంలో రాణించడం చేత వీరి ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోళ్లపైన దృష్టి పెడతారు. వీటి యొక్క కొనుగోళ్ల కారణంగా ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.